Hi hello నమస్తే, welcome back to our channel. నేను హరినాథ్. ఈరోజు మనం ఈ వీడియోలో సిటీకి వచ్చినప్పుడు కువైట్ వాళ్ళని మనం పిలుచుకొని వస్తాం కదా సూకులకి. అంటే మనం లోకల్లో ఉన్నప్పుడు దగ్గర దగ్గర సూకులు కాబట్టి మనకు పార్కింగ్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంటే సూక్ ఎదురుగానే, అంటే షాపింగ్ మాల్ ముందరే పార్కింగ్ ఉంటుంది కాబట్టి మనం ఎలాంటి ప్రా ప్రాబ్లమ్స్ పడాల్సిన అవసరం లేదు. ఆ పోలీసు వాళ్ళతో మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎప్పుడైతే మనం కువైట్ సిటీకి వస్తామో అక్కడ రద్దీ ప్రాంతం కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సిగ్నల్స్ కాడ మనము కేర్ఫుల్గా ఉండాలి. అలాగే పార్కింగ్ పెట్టుకునే ప్లేస్ కాడ మనము కేర్ఫుల్గా ఉండాలి. జస్ట్ జస్ట్ ఐదు నిమిషాలు లేట్ అయినా కానీ ట్రాఫిక్ క్లియరెన్స్ ఎక్కువ పోలీస్ ట్రాఫిక్ వచ్చేసి స్ట్రక్ అయిపోతుంది అనమాట. వెంటనే పోలీసులు వచ్చేసి మనకు ఫైన్ వేయటం అనేది జరుగుతుంది. సో ట్రాఫిక్ విషయంలో మనం పార్కింగ్ విషయంలో ట్రాఫిక్ విషయంలో కొంచెం జాగ్రత్తగా వహిస్తే మనకే మంచిది అనమాట. ఒకవేళ కువైట్ వాళ్ళు మనకు మంచి వాళ్ళు బాగా అనుకూలంగా ఉన్న వాళ్ళు అయితే సో ముక్కలో పని అదే ఫైన్ పని వేసినా కానీ చూసి చూడనట్టుగా ఉంటారు, వాళ్ళు ఇక్కడ వేసుకుంటారు. లేదు ఇన్ కేసు కొంచెం హార్డ్గా బిహేవ్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా మన శాలరీలో అయితే కట్ చేస్తారనమాట. సో ఇలాగే పోయిన నెలలో నాకు లాస్ట్ మంత్ నాకు ఇలాగే జరిగిందనమాట. నేనైతే వెంటనే ఫైన్ వేసిన వెంటనే నేను మా కువైట్కి ఫోన్ చేశాను. మా బాబాయ్కి ఫోన్ చేస్తే ఈ మాదిరిగా చెప్తే కలాస్ కాదు, ఏం కాదులే, ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఏం కాదులే వచ్చేసి అని చెప్పి అన్నాడు. సో మన శాలరీ సేఫ్ అనుకొని దేవుడు దండం పెట్టుకొని వచ్చేసిన బయటికి. సో ఇన్ కేస్ అలాగా మీకు ఎంత వీలైతే అంత తిరుగుతూ ఉండండి, కానీ బండి అయితే నిలబెట్టద్దు పార్కింగ్లో. ఖచ్చితంగా సిటీకి వచ్చినప్పుడు పార్కింగ్ డబ్బులు పెట్టే పార్కింగ్లు ఖచ్చితంగా ఉంటాయి. ఎట్ట తిరిగి రెండు మియాలు సొంత డబ్బులైనా ఇప్పుడు మీ జీతం వచ్చేసి నూట యాభై, నూట ముప్పై, నూట ఇరవై అలా ఉంటాయి కదా జీతాలు. కనీసం వందైనా ఉంటుంది కదా జీతము. రెండు మియాలు రెండు రూపాయి బిల్లలు ఖర్చైనా మంది పర్లే. ఒకవేళ మనం పెట్టేసుకొని మనం ట్రా ముందు మన సేఫ్టీ చూసుకోవాలి. కువైట్లో మన శాలరీ సేఫ్టీ చూసుకోవాలన్నమాట. ముందు ఎక్కడ పార్కింగ్ ఉంటే దగ్గరలో అక్కడ దూరే దూరేసేయండి, మళ్ళీ కాబట్టి మనం చూసుకోవచ్చు. సో మనం కార్డ్ అయితే తీసుకుంటాము. ఇప్పుడు నేనైతే కార్డ్ అయితే తీసేసుకున్నా. ఇది వచ్చేసి గంటకి రెండు మియాలు. అంటే నా గంట అయినా నేను ఎప్పుడు వచ్చినా పార్కింగ్లోనే పెట్టుకుంటా. నేను మా వాళ్ళకి చెప్పను అనమాట. మొన్న అదే మొన్న జరిగిన ఇన్సిడెంట్కి వాడు ఎంత వేస్తాడో తెలియదు, ఎంత వేసినాడో కూడా తెలియదు నాకు. పార్కింగ్ జస్ట్ వచ్చిన కోవిడ్ మా మేడం దిగింది, అంతలో వెనక వచ్చేసి బండి వచ్చేసి ఫోటో దిగేసినాడు, బండి ఫోటో. ఎంత ఎంత మనం ఏం చేయలేము, ఏం మాట్లాడలేము. అందుకే వెంటనే మా బాబాకు ఫోన్ చేసిన, ఈ మాదిరిగా అంటే సర్లే ఏం భయపడాల్సిన పని లేదు, నేను చూసుకుంటాను అని చెప్పి అన్నాడు. సో మీరు గన సిటీకి సూకులకు వస్తే పెద్ద పెద్ద సూకులకి వస్తాం కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి బిల్డింగ్లు అయితే మనకు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి బిల్డింగ్లో దూరేసేయండి. రెండు మియ్యాలు ముందు మీరు కట్టేసుకోండి. పార్కింగ్కి వచ్చినాక చెప్పండి, మరి నేను పార్కింగ్ పెట్టుకున్నాను, పోలీసులు ఎక్కువ వస్తున్నారని చెప్పండి. ఏం కాలేదు. ఒకవేళ లాంగ్వేజ్ రాకున్నా కానీ ఇంగ్లీష్లోనే మీకు వచ్చినంత మీకు వచ్చినంత వరకు మాట్లాడితే వాళ్ళకి అర్థం అవుతుంది. ఒకవేళ మంచి వాళ్ళు అయితే ఇస్తారు మన డబ్బులు, లేదంటే వస్తే వదిలేసేయండి, రెండు మియాలు వదిలేసేయండి, ఏం కాదు. సో మనము ఈ రెండు మియాల కోసం ఆశ పెడితే మన అరవై మన శాలరీలో సగం కట్ అవుతుంది అనమాట. మనం అంటే కక్కుర్తిపడి అన్న బయట నిలబెడితే. సో మన రెండు మియాలు ముఖ్యమా, మన శాలరీ ముఖ్యమా, అది మ్యాటర్ అనమాట. నేనైతే ఎక్కువగా డబ్బుల గురించి ఆలోచించను, ముందు దూరేస్తా. దూరేస్తే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసినప్పుడు ఈ మారి సూకులు ఇప్పుడు పార్కింగ్లోకి వచ్చినాను, డబ్బులు కట్టాలంట, డబ్బులు ఇస్తే బయటకు వస్తుంది బండి, రాత్రి రాదని చెప్పేస్తా. ఎట్ట తిరిగి డబ్బులు ఇస్తుంది, ఎందుకంటే బయట బండి బయటికి రావాలి కదా. ఎట్ట తిరిగి డబ్బులు బయ ఇస్తుంది కాబట్టి నేను డబ్బులు ఇచ్చినాకనే బండి కదులుతుంది. సో ఈ వీడియో వచ్చేసి కొత్తగా కువైట్కి వచ్చి డ్రైవింగ్లో ఉంటారు కదా డ్రైవర్లు, కొత్త డ్రైవర్లకు మాత్రానికే నా కొంచెం సలహా. ఎందుకంటే నాకు జరిగిన ఇన్సిడెంటు మన ఫ్రెండ్స్కి ఎవరు జరగకూడదనే ఈ వీడియో చేసి పెడుతున్నా యూట్యూబ్లో. సో పాత వాళ్ళైతే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, కొత్త వాళ్ళకు ఉపయోగపడితే వీడియో చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో. ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్లు నీకు చెప్తా ఉంటా యూట్యూబ్లో, ఓకేనా. ఈ నేను ఇప్పుడు ప్రస్తుతానికి నేను కూడా కువైట్ సిటీలోనే ఉన్నా, బిల్డింగ్లో నేను కూడా పార్కింగ్ తీసుకునే ఉన్నా. చూడండి, నేను కూడా ఎటుపోయింది బిల్లు ఇది, ఇదో ఈ బిల్లు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. తీసుకుని పెట్టేసినామంటే మనకు ఫోన్లో సినిమా పెట్టుకొని హ్యాపీగా చూడొచ్చు, ఏ టెన్షన్ ఉండదు. పోలీసులు బయట పెడితే పోలీసులు వస్తారేమోనని భయము, వెనక బండ్లు ఏమైనా గుద్దేస్తారని భయము, ఎందుకు వచ్చిన కూడా ఏమైనా పార్కింగ్ ఉంటారు దూరం వచ్చే ఏదిలా, సరేనా. సో ఈ వీడియో కొత్త వాళ్ళైతే చూడండి, లేదు మీకు అవసరం లేదంటే వదిలేసుకోండి. నా ఒపీనియన్ అయితే నేను చెప్పిన, సరేనా. ఇది మ్యాటరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సేఫ్గా ఉండండి. మనం మన జీవితాలు గ్యారంటీగా ఉంచుకోవాలన్నమాట, మన సేఫ్టీ మనం చూసుకోవాలి కోవిడ్లో. అందువల్ల నేను వీడియో చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా, అంతవరకు బాయ్, నమస్తే.